ఇది కరిమిల్ల, మనసును కట్టిపడేసే అందమైన గ్రామం. పగటిపూట నవ్వులు, పొలాల పచ్చదనం, దేవాలయంలో గంటల శబ్దాలు. కాని సూర్యాస్తమయానికి తర్వాత ఈ గ్రామానికి నీడలు మారిపోతాయి. గాలిలో భయం కలుస్తుంది. అర్ధరాత్రి దేవుడి కొండ వద్ద మోగే ఆ గంట ఎవరూ చూడలేదు, కాని అందరూ విన్నారు. అలాంటి గ్రామంలో రాముడు అనే యువకుడు, నిలువు ధైర్యంగల హృదయం. అతడి కళ్లలో ఒకే ఒక్క ప్రశ్న: ఆ అర్ధరాత్రి గంట వెనక అసలైన సత్యం ఏమిటి?
అన్నా, అక్కడికి వెళ్ళడం ప్రమాదం. అందరూ హెచ్చరిస్తున్నారు.
లక్ష్మి, ఈ విషయం ఇంకో రోజు కూడా బతికుండనీయను. ఆ కొండపై రహస్యం ఏదైతే ఉందో ఈరోజు తెలుస్తుంది.
ఒక పాత చెట్టు కింద గ్రామం పెద్ద వృద్ధుడు కూర్చొని ఉన్నాడు. అతని కళ్లలో అనుభవం, గుండెల్లో భయం.
అబ్బాయి, ఆ కొండ ఆడుకునే స్థలం కాదురా. అక్కడికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రాలేదు.
గ్రామ పెద్ద సర్పంచ్ ఎప్పుడూ ఏదో దాచిపెడుతున్నట్లు ఉండేవాడు. రాత్రివేళ ఎక్కడికో వెళ్తూ కనిపించేవాడు. ఆ రాత్రి గాలి గుసగుసలాడుతోంది. చందమామ మబ్బుల వెనక దాగుతోంది. రాముడు, లక్ష్మి కొండ చరియల్లోకి నడుస్తున్నారు.
అన్నా, వెనక్కి తిరిగి వెళ్దాంరా.
సత్యంకి భయపడితే మనం సజీవులమేనా?
కొండమీద శిథిలమైపోయిన దేవాలయం, బూడిదెక్కిన గోడలు.
అన్నా, ఆ దేవాలయం లోపల దీపం వెలుగుతోంది.
గదిలో చీకటి, గోడలపై రక్తంతో రాసిన మాటలు. రహస్యాన్ని బయటపెడితే గ్రామం రక్తంతో నిండిపోతుంది.
ఇది దేవాలయ ధనం. దీన్ని ఎందుకు దాచారు?
అక్కరకు ఒక్కసారిగా సర్పంచ్ ప్రవేశించాడు. ముఖం మీద చెమట.
మీరు చూడకూడని విషయం చూసేశారు. ఇది గ్రామ రక్షణ రహస్యం. ప్రతి పౌర్ణమి దేవుని కోసం బలి. అప్పుడు మాత్రమే ఈ గ్రామం సురక్షితం.
అంటే ఇన్ని ఏళ్లుగా కనిపించని వాళ్ళు మీరు.
అంతలో మందిరం లోపల గాలి చలించిందా అన్నట్టు ఒక ఆధ్యాత్మిక స్వరం.
దేవుడి రక్షణ బలితో వచ్చినది కాదు, భక్తితో వచ్చినది.
మీరు ఎవరు?
నిజం చెబితే శాపం కాదు, విముక్తి వస్తుంది.
ఉషోదయం. గ్రామస్తులందరూ చేరారు. రాముడు జరిగిన ప్రతి సంగతిని చెబుతున్నాడు.
ఇకపై ఎవ్వరూ బలికారు. దేవుడి పేరు మీద భయాన్ని సృష్టించే యుగం ముగిసింది.
మేము నీతోనే ఉన్నాం రాముడు.
దేవాలయం మూసివేయబడింది. బంగారం ప్రభుత్వానికి అప్పగించబడింది. గ్రామం శాంతికి తిరిగి చేరుకుంది. కానీ ఇప్పటికీ అర్ధరాత్రి ఒక్కసారైన గంట మోగుతుందట.